ఈ చిత్రపటంలో ఉన్న మూడు కోతులు ఏం చెప్పాలనుకుంటున్నాయి? కళ్ళు మరియు చెవులు మూసుకున్న రెండు కోతులు బాహ్య ప్రపంచం నుంచి 5 జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే 5 చెడు విషయాలను ద్వితీయ మనసులోకి రాకూడదు అని చెప్తున్నాయి. కళ్ళు చెవులు రెండే కదా, వాటి నుండి వచ్చేవి 5 ఎలా అవుతాయి అంటే 5 విషయాలలో చూడడం మరియు వినడం అనేవే ప్రధానమైనవి. వాసన, రుచి, స్పర్శ అనేవి పదార్థాలు కానీ వ్యక్తులు కానీ అతి దగ్గరగా వచ్చినప్పుడు మాత్రమే పొందే అనుభవాలు. చూడడం మరియు వినడం తిరస్కరించినప్పుడు మిగతా 3 సంభవించలేవు. చెడు విషయాలు సామాజిక కట్టుబాట్లను వ్యతిరేకించడమే కాకుండా అవి మరిన్ని ప్రాపంచిక కోరికలు సృష్టించే మరియు అవి ధ్యాన వ్యతిరేక విషయాలు. ఎందుకంటే అవి మరిన్ని చెడు లేదా చేదు అనుభవాలు మిగిల్చి ఆత్మకు ఘర్షణను కలిగిస్తాయి, ధ్యాసను ధ్యానం నుండి డైవర్ట్ చేస్తాయి. లోనికి వచ్చే సమాచారం మరియు బయటికి వెళ్లే కంట్రోలర్ సూచనలు ద్వితీయ మనసు ద్వారా వస్తూ వెళ్తున్నప్పుడే అందులో జ్ఞాపకాలుగా భద్రపరచబడతాయి. ఆ రెండు కోతులు చెప్పిన విధంగా ప్రపంచంలోని 5 చెడు విషయాలను లోనికి రానివ్వకపోతే ద్వితీయ మనసులో 5 కొత్త విషయాలు భద్రపరచబడవు మరియు కంట్రోలర్ కూడా ప్రతిస్పందన ఇచ్చే అవుట్పుట్స్ను తయారు చేయలేదు. కాబట్టి అవి ద్వితీయ మనసు ద్వారా ప్రయాణించలేవు. కాబట్టి అందులో జ్ఞాపకాలుగా రాయబడవు. అంటే ద్వితీయ మనసులోకి కొత్త విషయ సమాచారం కానీ ప్రతిస్పందన సూచనలు లేదా కోరికలు కానీ రావు. కొత్త విషయాలు ద్వితీయ మనసులోనికి రాకపోవడం కళ్ళు చెవులు మూసుకోవడం వల్ల మాత్రమే జరుగుతుందా? అంటే భౌతికంగా కళ్ళు చెవులు మూసుకోకున్నా జ్ఞానేంద్రియాల ద్వారా లోనికి వచ్చే చెడు విషయాలను ఆత్మ ధ్యాసను వాటి నుండి మళ్లించినా కూడా జరుగుతుంది. చెడు విషయాలను తిరస్కరించడానికి ఏం చేయాలి? వాటికి వ్యతిరేకమైన ఆలోచనలను ద్వితీయ మనసులో తయారు చేసుకొని వాటిని తిరస్కరించడానికి ఉపయోగించాలి. ఇది చెడు కాబట్టి చూడొద్దు, ఇది చెడు కాబట్టి వినొద్దు, ఇది చెడు పదార్థం కాబట్టి వాసన, రుచి, స్పర్శ అనుభవించకూడదు అనే భావాలను సృష్టించుకోవాలి మరియు ఉపయోగించాలి. ఇదే వైరాగ్యం అంటే. ఈ విషయమే భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. ఏమని? వైరాగ్యము మరియు అభ్యాసముల వలన ద్వితీయ మనసు నుంచి ఆత్మ విడిపోయి స్థితప్రజ్ఞ పొందుతుంది అని. ఆత్మ యొక్క ధ్యాస గాఢ నిద్రలో పడిపోయేంత వరకు లేదా ధ్యాన స్థితిలో స్థిరంగా ఉండిపోయేంత వరకు ఏదో ఒక దాని మీద ధ్యాస పెట్టకుండా ఉండలేదు. ధ్యాన సాధన చేస్తున్న తొలి దశలో కూడా ఆ చంచలమైనటువంటి ధ్యాస ఉంటుంది. బయట తిరుగుతున్నప్పుడు కూడా తప్పకుండా ఏదో ఒక దానిపై ధ్యాస పెట్టి చూడకుండా మరియు వినకుండా ఉండలేము. 10 వస్తువుల మధ్య కూర్చొని మనిషి ఒక వస్తువును చూడకూడదు అంటే అతని ధ్యాస మరో వస్తువుపైకి మళ్ళుతుంది. అలా ఏ వస్తువుపై కూడా ధ్యాస పెట్టకుండా ఉండడం కుదరదు. ఈ వస్తువును చూడకూడదు అంటే కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది.
అప్పుడు కూడా ధ్యాస మనసులోని ప్రపంచ సమాచారం మీద కానీ కోరికల మీద కానీ మళ్ళుతుంది. ఈ విధంగా నిరంతరంగా అయితే బాహ్య ప్రపంచం నుంచో లేదా ద్వితీయ మనసు నుంచో కంట్రోలర్కు సమాచారం వస్తూనే ఉంటాయి. ఈ చంచలమైనటువంటి ధ్యాసను బాహ్య ప్రపంచ వస్తువుల నుండి మరియు ద్వితీయ మనసు నుండి దారి మళ్లించి హృదయంలో స్థిరపరచడానికి చేసే ప్రయత్నమే ధ్యానం. అంటే చెడు మీద ధ్యాస పెట్టొద్దు అంటే ధ్యాస పెట్టడానికి ఏదో ఒక మరొక మంచి విషయం ఉండి తీరాలి, అదే హృదయం. కానీ బయట తిరుగుతున్నప్పుడు దేని మీద ధ్యాస పెట్టకుండా ధ్యానంలో ఉండడం ధ్యాన తొలి దశలో ఉన్న సాధకుడికి సాధ్యం కాదు. కాబట్టి బాహ్య ప్రపంచపు చెడు విషయాల నుండి తిరస్కరణ భావంతో ధ్యాసను మళ్లించి ప్రపంచం ఆమోదించిన విషయాల మీద లేదా ధ్యాన కోరిక లేదా ధ్యాన విషయాల మీద ధ్యాస ఉంచాలి. ఇక నోరు మూసుకొని ఉన్న మూడవ కోతి చెడు మాట్లాడకండి అని చెప్తుంది. చెడు మాట్లాడితే నష్టమేముంది? చెడు పనులు చేయకపోతే చాలు కదా. మాట రావడం కూడా ఒక పనియే. పనికి మూలం ద్వితీయ మనసులోని కోరిక. చెడు మాట్లాడడం అంటే చెడు విషయాలను ద్వితీయ మనసులో దాచుకోవడం మరియు దానిని ఉపయోగించడమే అవుతుంది. ధ్యాన ఉద్దేశ్యమే ద్వితీయ మనసును వదలడం కాబట్టి ద్వితీయ మనసును ఉపయోగిస్తూ ఉంటే ధ్యాన ఫలితం రాదు. అందువలన ద్వితీయ మనసును ఉపయోగించొద్దు అంటే ద్వితీయ మనసులోని చెడు విషయాల గురించి కూడా మాట్లాడకూడదు. బయట 10 మందిలో ఉన్నప్పుడు మాట్లాడకుండా ఉండడం ఎలా? నిజమే, అది కష్టమే కాబట్టి మాట్లాడండి. కానీ ఆ మాటలు మీరు చేస్తున్న ఉద్యోగ పనుల గురించి కానీ, వ్యాపార పనుల గురించి కానీ, లేదా ధ్యాన విషయాల గురించి కానీ అయి ఉండాలి. కోరికలను మరియు ఘర్షణను పెంచేవి, సృష్టించేవి కాకూడదు. బాహ్య ప్రపంచాన్ని వ్యతిరేక ఆలోచనలతో తిరస్కరించాలి అన్నదే వైరాగ్యం. అంతరంగాన్ని హృదయానుభవంతో తిరస్కరించాలన్నదే అభ్యాసం. అంటే మూడు కోతులు చెప్పేదంతా వైరాగ్యం గురించి మాత్రమే. ఇక అభ్యాసం అంటే 5 జ్ఞానేంద్రియాల బాహ్య ప్రపంచపు సమాచారాన్ని వదిలి కళ్ళు మూసుకొని ఒంటరిగా కూర్చొని ద్వితీయ మనసులోని ఇతర ఆలోచనలు తిరస్కరిస్తూ హృదయంపై ధ్యాస ఉంచడమే. బయట తిరుగుతున్నప్పుడు మనసులోకి కొత్త విషయాలు రాకుండా చూసుకోవడమే వైరాగ్యం. మరియు ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఇదివరకే మనసులో చేరిన పాత వాటిని తొలగించడమే అభ్యాసం. ఈ రెండూ కలిస్తేనే సంపూర్ణ ధ్యానం.